మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్ అయితే చూద్దాము. మెయిన్గా ఇక్కడ మనకు సీఎం ఓయూ మీటింగ్ తర్వాత జాబ్ క్యాలెండర్పై చర్చ జరుగుతూ ఉన్నది. ఒక్కసారి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రొఫెసర్ కోదండరాం సార్ తన యొక్క ఇన్స్టాలో అదేవిధంగా తన యొక్క ఫేస్బుక్లో కూడా ఇక్కడ చూడండి, కామన్గా అద్దంకి దయాకరన్న అదేవిధంగా మనకు కోదండరాం సార్ ఇద్దరు కూడా మన ఉప ముఖ్యమంత్రి గారితో భేటీ కావడం అనేటువంటిది, దానిపైన చర్చ అనేటువంటిది, నోటిఫికేషన్ల పైన చర్చ అనేటువంటిది జరిగింది. అయితే దీంతో పాటుగా మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మన నిరుద్యోగ అభ్యర్థులు కోదండరాం సార్ తోటి మన యొక్క డిమాండ్స్ను వారితో చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా న్యాయపరమైనటువంటి అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని వారి హామీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే స్థానిక ఎన్నికలకు ముందే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అదే రకంగా ఇక్కడ స్థానిక ఎన్నికలు అనేటువంటిది నెక్స్ట్ మంత్లోనే వస్తూ ఉన్నాయి కాబట్టి మనకు ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేస్తారా లేదా అనేటువంటిది చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మెయిన్గా డిఎస్సి కావచ్చు, గురుకుల కావచ్చు, పోలీస్ కావచ్చు, అంగన్వాడీ, విద్యుత్ అన్ని డిపార్ట్మెంట్లో దాదాపుగా, అంటే దాదాపు ఇవే కాదు మెన్షన్ చేశారు ఇవే, అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే ఇవ్వాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. దీంతో పాటుగా మనకు హండ్రెడ్ పర్సెంట్ వీరు మాట్లాడినటువంటిది ఏంది, ఎలా అనేటువంటిది ఒక్కసారి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే ప్రధానంగా మనం కూడా అనుకున్నాము నిరుద్యోగ అభ్యర్థులు ప్రధానంగా మనకు ఎవరైతే అంటే మన సమస్యలు వింటారు అనుకున్నామో మనకు కావాల్సినటువంటి కోదండరాం సార్ కావచ్చు, దయాకరన్న కావచ్చు, ఇంకో మనకు చనగాని దయాకరన్న కావచ్చు, లేకుంటే మురళి సార్ కావచ్చు, ఇలా మన బల్మూరు వెంకటన్న ఈ మధ్యలో ఎందుకు సైలెంట్ అయ్యారు కాబట్టి బల్మూరు వెంకటన్న కూడా కలవడానికి మన నిరుద్యోగ అభ్యర్థులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి గారితోటే మాకు మీటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశం అయితే ఉంది. బట్ స్థానిక ఎన్నికలు అనేటువంటిది నెక్స్ట్ మంత్లోనే ఉంది కాబట్టి దానికంటే ముందే స్పష్టమైన వైఖరి అనేటువంటిది ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది వారికి చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ చూడండి, కామన్గా స్టూడెంట్స్ ఫ్యాకల్టీ అందరికీ ఫేషియల్ అటెండెన్స్ స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు అమలు చేయాల్సిందే సీఎం రేవంత్. ఓకే, ఇక్కడ విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటివి అన్నీ కూడా నిన్న సమీక్ష చేయడం అనేటువంటి జరిగింది. సర్కారు బడుల్లో అవసరమైతే కాంటాక్ట్ పద్ధతిలో పీఈటీలు, ఈ కాంటాక్ట్ పద్ధతిలో పీఈటీల బదులు రెగ్యులర్ పీఈటీలు నిర్మి అంటే రెగ్యులర్ పీఈటీ నోటిఫికేషన్లో వేస్తే నిజంగా జీవితాంతము సార్ని గుర్తుపెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా నిన్న జరిగినటువంటి ఆ యొక్క విద్యాశాఖ మీటింగ్లో చాలా కీలకమైనటువంటి చర్చ అయితే జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలా నోటిఫికేషన్ల పైన కొద్దిగా చర్చ అయితే జరుగుతూ ఉన్నది కాబట్టి కోదండరాం సార్ని అదేవిధంగా దయాకరణని తప్పకుండా అంటే నిరుద్యోగులకు మనకు ఎవరైతే అండగా ఉంటారో వాళ్ళతోటి తప్పకుండా కలుస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మెయిన్గా అన్ని విషయాలు మనం సీఎం గారికి డైరెక్ట్ మనకు అపాయింట్మెంట్ ఇవ్వలేరు కాబట్టి వీళ్ళ ద్వారా మనం వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. డిప్యూటీ సీఎం గారు వారంలోనే మనకు మీటింగ్ ఏర్పాటు చేపిస్తామని చెప్పారు. అది కూడా అడగడం జరిగింది అన్నకు. సరే, వారు కొద్దిగా బిజీ షెడ్యూల్, కొద్దిగా వర్షాలు బాగా హెవీ రెయిన్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాళ్ళు బిజీ ఉన్నారు, తప్పకుండా మీకు కల్పిస్తానని చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ సర్కారు డిగ్రీ కాలేజీలో స్పాట్ అడ్మిషన్లు, ఇంతకుముందేమో ప్రైవేట్ పార్టీకే పర్మిషన్ ఇచ్చే, కానీ ఇప్పుడు సర్కారు బడుల్లోనే అవకాశం ఇస్తే న్యాయపరమైన చిక్కులు వస్తాయా లేదా అనేటువంటిది అడ్వకేట్ వారు సలహాలు తీసుకోవాలని సూచించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ స్కూళ్ళలో కాంట్రాక్టు పీఈటీలు, ప్రతి విద్యా సంస్థలో స్పోర్ట్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. అవసరమైతే కాంట్రాక్టు పద్ధతిలో పీఈటీలను నియమించాలని, అమ్మ ఆదర్శ పాఠశాల కింద పారిశుద్ధ్య పనులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఈ రకంగా వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నిరుద్యోగ అభ్యర్థులు మీ నుంచి కోరుకునేది ఒక జాబ్ క్యాలెండరు, అదే రకంగా నోటిఫికేషన్లు. ఎందుకంటే ఇప్పుడు చాలా అంటే ఎన్నో దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయాయి. ఇంకా రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా మనకు నోటిఫికేషన్లు రాకుంటే మేము ఏం చెయ్యాలి అనేటువంటిది బాధాకరమైనటువంటి చాలా సిచ్యువేషన్లో వాళ్ళకు అడగడం అనేటువంటి జరిగింది. వాళ్ళు కూడా తప్పకుండా మీకు ఇస్తారు, మీరు పాజిటివ్ కోణంతో ఉండండి అనేటువంటి విషయం అయితే చెప్తూ ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మేము ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తామనేటువంటిది దృష్టికోణంతో ఉంటే చాలా బాగుంటుంది. అలా నిరుద్యోగులు కూడా కలిస్తే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.